Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. తెలంగాణ చరిత్ర శాతవాహనులు పార్ట్ 1 గ్రూప్స్ ప్రత్యేకం. చంద్రశ్రీ శాతకర్ణి యొక్క శాసనం ఏది? ఏ కన్హేరి శాసనం, బి కొడవలి శాసనం, సి అమరావతి శాసనం, డి కార్లె శాసనం. ఆన్సర్ బి కొడవలి శాసనం. వివరణ: చంద్రశ్రీ లేదా చండశ్రీ 29వ శాతవాహన రాజు. చంద్రశ్రీ శాసనం తూర్పుగోదావరి జిల్లా కొడవలి వద్ద లభించింది. చంద్రశ్రీ నాణేలు కోస్తాంధ్ర మరియు మహారాష్ట్రలో లభించాయి. అదనపు సమాచారం: 25వ పాలకుడు వాసిష్ఠిపుత్ర శివశ్రీ శాతకర్ణి. 26వ పాలకుడు వాసిష్ఠిపుత్ర స్కంద శాతకర్ణి. పురాణాల ప్రకారం 26వ పాలకుడు యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహనంలో చివరి గొప్ప పాలకుడు యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహన రాజులలో అత్యధికంగా 56 ఏళ్ళు పాలించినది రెండవ శాతకర్ణి. రెండవ శాతకర్ణి మత్స్య పురాణం ప్రకారం ఆరవ రాజు. అమరావతి శాసనాన్ని జారీ చేసినది ఎవరు? ఏ గౌతమిపుత్ర శాతకర్ణి, బి శాతకర్ణి 1, సి కుంతల శాతకర్ణి, డి వాసిష్ఠిపుత్ర పులోమావి. ఆన్సర్ వాసిష్ఠిపుత్ర పులోమావి లేదా రెండవ పులోమావి. వివరణ: వాసిష్ఠిపుత్ర పులోమావి లేదా రెండవ పులోమావి పురాణాల ప్రకారం 24వ రాజు. 28 సంవత్సరాలు పరిపాలించాడు. నాసిక్ శాసనం రెండవ పులోమావిని దక్షిణాపతీశ్వరుడు అని పేర్కొంది. వాసిష్ఠిపుత్ర పులోమావి బిరుదు నవనగర స్వామి. నాసిక్ శాసనంను వేయించినది గౌతమి బాలశ్రీ. తన మనుమడు వాసిష్ఠిపుత్ర శ్రీ పులోమావి 18 లేదా 19వ పాలనా సంవత్సరంలో వేయించింది. నాసిక్ శాసనం ముఖ్య గమనిక: తెలుగు అకాడమీ పుస్తకంలో శాసనాల గురించి ప్రస్తావించినప్పుడు 18వ పాలనా కాలం అని, గౌతమిపుత్ర శాతకర్ణి గురించి ప్రస్తావించినప్పుడు 19వ పాలనా కాలం అని ఉంది, గమనించగలరు. టాలమీ తన జాగ్రఫీ అంటే గ్రీకు అనే గ్రంథంలో బైటానా అంటే పైథాన్ నుండి పాలెమాయిస్ అంటే పులోమావి పాలిస్తున్నాడని తెలియజేశాడు. పండితుల అభిప్రాయం ప్రకారం రెండవ పులోమావి తన రాజధానిని ప్రతిష్టానాపురం నుండి ధాన్యకటకంనకు మార్చాడు. రెండవ పులోమావి శాసనాలు బయల్పడిన ప్రదేశాలు నాసిక్, కార్లే, అమరావతి, మ్యాకదోని, బనవాసి. గౌతమిపుత్ర శాతకర్ణి ఆధీనంలో ఉన్న అనూప అనే ప్రదేశానికి రాజధాని? A Mahishmati, B Vidisha, C Ujjaini, D Podana.
ఆన్సర్ ఏ మాహిష్మతి లేదా మాహిష్మతి ఎగువ ప్రాంతం. వివరణ: గౌతమిపుత్ర శాతకర్ణి రాజ్యంలో ఉన్న ప్రాంతాలు మరియు ప్రస్తుత ప్రదేశాలు. అషిక హైదరాబాద్, మెదక్. అష్మక నిజామాబాద్, ఔరంగాబాద్ జిల్లాలు. మొలక పైతాన్ ప్రాంతం. అపరాంత బొంబాయి, కొంకణ్, పూనా ప్రాంతం. అనూప మాహిష్మతి ఎగువ ప్రాంతం. విదర్భ నాగపూర్, బీరార్. అకర విదిశ, తూర్పు మాలవ. అవంతి ఉజ్జయిని, పశ్చిమ మాలవ. సౌరాష్ట్ర దక్షిణ కతియవాడ్ ప్రాంతం. కుకుర దక్షిణ రాజస్థాన్. Thank you friends.